Hello friends, welcome to one more minivlog. ఈరోజైతే నేను మీ ముందటికైతే ఒక మంచి రెసిపీ అయితే తీసుకురాబోతున్నాను. అదే మన సర్వపిండి అనమాట. మన తెలంగాణ ఫేమస్ ఫుడ్ రెసిపీ అనమాట. సో అది ఎలా రెడీ చేస్తారో చూద్దాం రండి.
ఫస్ట్గా ముందుగా అయితే బియ్యం పిండి అయితే తీసుకొని ఇందులో అయితే వేసేసాము ఒక గిన్నెలో. అలాగే దాంట్లో చిటికెడు సాల్ట్ వేసేసేయాలి. సో చిటికెడు సాల్ట్ వేసేసి 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకోవాలన్నమాట. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. సో మేమైతే కారం అయితే వేస్తున్నాము 1 టేబుల్ స్పూన్. అండ్ అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలన్నమాట. మేమైతే వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్నగా చుంచేసేసి వేసేసుకోవాలన్నమాట. సో అందులోనే నువ్వులు కూడా వేయించి పెట్టుకున్న నువ్వులు వేయించి పెట్టుకుంటే టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. అండ్ నువ్వులు వేసేసుకుంటున్నాము చూడండి. మనం నువ్వులు ఎంత వేసుకుంటే అంత మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట మన రెసిపీకి. సో మేమైతే నువ్వులు కూడా వేసేసుకున్నాను. అట్లనే నానబెట్టి పెట్టిన పెసరపప్పు కూడా అందులో వేసేసుకోవాలి.
శనగపప్పు కూడా వేసుకుంటారని చెప్పు.
శనగపప్పు కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో మేమైతే పెసరపప్పు అయితే వేసుకుంటున్నాము. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు.
సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట, చిటికెడు పసుపు. సో మనమైతే పసుపు కూడా వేసుకున్నాం కదా, సో దీని అంతా మొత్తం.
సో అలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఎంత మంచిగా మిక్స్ చేసేసుకుంటే అంత మంచిగా మనకి ఆ ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు అన్నీ అనేటిది మంచిగా మిక్స్ అవుతుంటాయి. కొంచెం మంచిగా ఉప్పు కారం అన్నీ కలిసినాక ఆ తర్వాతనే వాటర్ అనేటివి యాడ్ చేయాలి. లేకపోతే అల్లం అట్లానే ఉంటుంది, మన పసుపు ఉప్పు కారం అంతా అట్లనే ఉండి తిన్న. చూడండి అట్లా మా పిన్ని ఎట్లా కలుపుతుందో యాజ్ it is అట్లనే కలుపుకోవాలి. ఏ మాత్రం మంచిగా ఇట్లా లంప్స్ లేకుండా మంచిగా అన్నిటిని మంచిగా నీట్గా అట్లా చూసి నేను ఎట్లా చెప్తున్నానో అట్లానే ట్రై చేయండి. డెఫినెట్గా అంటే డెఫినెట్గా చిన్న పిల్లల దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్ ఐటెం కాబట్టి చాలా అంటే చాలా మంచిగా ఇష్టపడి తింటారు. అండ్ మీ పెద్దవాళ్ళు ఎవరైనా, అత్తయ్య అయినా కానీ, మావయ్య అయినా కానీ, మీ పిల్లలు, మీ శ్రీవారు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత గొప్ప రెసిపీ అన్నమాట ఈ మన సర్వపిండి అంటేనే ఇష్టపడేటోళ్ళు ఎవ్వరు లేరండి అసలు చెప్పండి. అప్పటి వంటకాలు తినే ఎంత గట్టిగా ఉంటున్నారు.
ఇప్పుడు ఈ మన ఏజ్కి వచ్చేసరికి 35, 40 వచ్చేసరికి మోకాలు నొప్పులంట, ఆ నొప్పులంట అని చెప్పేసి ఎంత నొప్పులతోని ఏడుస్తున్నారు. కానీ అప్పటి వంటకాలు జొన్న రొట్టె, రాగులు, సజ్జలు, ఇలా ఈ పిండి, బియ్యం పిండితో చేసే రెసిపీస్ ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అన్నమాట. ఇది Telangana favourite food item, healthy food item అనమాట. ఈజీగా ఎవరైనా మంచిగా తినేస్తారు. కాకపోతే వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అన్నమాట. సో పిండి అయితే నానబెట్టి పెట్టేసాం ఫ్రెండ్స్ ఆల్రెడీగా చూడండి. సర్వపిండి కన్నిటి స్పెషల్గా అయితే గిన్నె అయితే తెప్పించుకుంది మా పిన్ని. సో ఇందులో అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఆ ఆయిల్ని అట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ని మొత్తం సైడ్స్కి, కార్నర్స్కి అండ్ బేస్లో మొత్తం అట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని అలా కొద్దిగా పిండిని తీసుకొని అలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా రౌండ్గా చేయాలన్నమాట. అట్లా మంచిగా ఈవెన్గా ఒత్తుకొని మనం ఏదైతే ఆ గిన్నె పెట్టుకున్నాం కదా అందులోనే మొత్తం కొంచెం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మనం ఆ అప్పాన్ని అనేటిది ఒత్తాలి. చూడండి, అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా నీట్గా ఈవెన్గా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు చూడండి. అట్లా నీట్గా అంచులో కొట్టుకుంటూ ఆ గిన్నెను మంచిగా రోల్ చేసుకుంటూ అలా చూపిస్తున్నాను చూడండి. అట్లా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అయితే వేసేసుకోవాలి చూడండి. అట్లా పెట్టేసుకొని ఆ హోల్స్ల మధ్యలో ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఆయిల్ పోసుకొని దాని తర్వాత స్లిమ్లో పెట్టేస్తే అయిపోతుందండి. చూడండి, పైనే కాకుండా ఇలా రొట్టెల కాల్చే దానిపైన కూడా మనం ఇట్లా ఈవెన్గా చేసుకోవచ్చు. చూడండి చూడండి, వావ్, అదైతే ఓపెన్ చేసేస్తారు చూడండి.
లైటర్ కాదు.
అంచుల సైడ్ మొత్తం ఇట్లా అట్లా సైడ్లో ఉంచుకొని ఇట్లా కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే అన్ని పక్కల కాలవు కాబట్టి. చూడండి, అట్లా కొంచెం సపోర్ట్ పెట్టేసుకొని అట్లా సైడ్స్ అనేటివి కాల్చుకోవాలి అంచుల పొంటి. చూడండి, ఇట్లా అంచుల పొంటి ఎంత మంచిగా లేస్తుందో, విరగకుండా ఎంత నీట్గా వస్తుందో చూడండి.
సో చూడండి, ఫైనల్గా అయితే ఇదైతే సూపర్గా ఉంది. వాసన అయితే సూపర్ స్మెల్ వస్తుంది. అండ్ రొట్టెల పెంక మీద కూడా వేసింది కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. సో రెండు ఎట్లా ఉన్నాయో నేనైతే టేస్ట్ అయితే చేసి చెప్తాను మీకు. వావ్, ఎంత బాగుందంటే మీరు కూడా చేసుకోండి friends. Thank you for watching. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ ప్లీజ్.